అవి నరికిండు, అప్పటి నుంచి కూర్చున్నాను. పొద్దున్న 8-9 ఓ క్లాక్ నుంచి. ఆర్డర్ తీసుకొస్తే దిగుతా. ఆ చెట్లు కట్ చేయాలి.
చెట్లు అని చెప్పారా?
ఆ చెట్టు తీసేస్తే ఆపిండు వెళ్ళి. ఉంది కూడా వీడియో.
నా పేరు అనిరుద్. ఇది కాకతీయ నగర్ కాలనీ. నేను నారాయణ స్కూల్లో చదువుతాను. నేను 12 ఇయర్స్. నేను చెట్టు ఎందుకు ఎక్కినా అంటే, ఇవి రోడ్కి అడ్డం లేకుండానే చెట్లు నరుకుతున్నారు ఉట్టిగా. ఇంకా అలానే చాలా చెట్లు నరికారు ఇక్కడ. చెట్లు నరకొద్దని అగేనెస్ట్గా మేము ఇట్లా చేస్తున్నాము.
ఏం చేస్తున్నావు?
స్ట్రైక్.
చెట్టు ఎక్కిన
ఆగకుండా చెట్టు ఎక్కాను.
ఎవరు నరుకుతా అన్నారు చెట్టు?
ప్రభాకర్, సీను అనే వాళ్ళు చెట్లు నరుకుతున్నారు.
దేని గురించి?
అది రోడ్ ఎక్స్పెన్షన్ అని, అది కూడా వితౌట్ ఆర్డర్స్.
చెప్పు, పొద్దున ఎన్ని గంటలకు జరిగింది?
పొద్దున నేను 9కి వచ్చాను. ఇంక ఇప్పుడు 4, 3, 4, 3:30, 4 అవుతుంది. ఇంకా చెట్లు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి మనకి ఫ్రూట్స్ ఇస్తుంది, గాలి ఇస్తుంది, ఆక్సిజన్. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలా చెట్లు నరకొద్దు. నేను చెట్టు దిగాలంటే చెట్టుని నరకమని ఆర్డర్ చేస్తే నేను దిగుతాను చెట్టుని.